శ్రీమాత్రే నమః. నవరాత్రులు నిన్నటికి సంపూర్ణమైనవి. ఇవాళ 10వ రోజు. చాలామంది వీడియోస్లో ఆ 10వ రోజు అమ్మవారికి ఉద్వాసన ఎలా పలకాలి అని కొందరు డౌట్స్ రేజ్ చేస్తున్నారు, కొందరు ఎలా ఉద్వాసన పలకాలో కూడా చెప్పేస్తున్నారు వీడియోస్లో. ఉద్వాసన ఎప్పుడు పలకాలి, ఏ సమయంలో పలకాలి, ఏ రోజు పలకాలి అని. ఇంకొకటి, నవరాత్రుల తర్వాత వారాహి అమ్మవారు ఉగ్రదేవత కదా, ఆ ఫోటోని ఏం చేయాలి అంటున్నారు. <laughs> భగవంతుడు ఒక చోట ఉండి ఇంకొక చోటికి వస్తాడా అంటే మీరు రమ్మంటే రావటం, పొమ్మంటే పోవటమా? భగవంతుడు అంటే ఏంటి? ముందు భగవత్ తత్వాన్ని అర్థం చేసుకొని పూజలు చేస్తే అందరికీ బాగుంటుంది. నిజంగా సంపదలు కలగాలంటే ఎట్లా కలుగుతాయి? భగవత్ తత్వాన్ని అర్థం చేసుకొని భగవంతుని ప్రసన్నం చేసుకుంటే కలుగుతాయి. ఇప్పుడు ఎక్కడ పంపిస్తారు? ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పంపిస్తారా? ఎక్కడి నుంచి వచ్చిందో మీకు తెలుసా? నేనైతే ఉద్వాసన పలకను. అసలు ఈ ఉద్వాసన ఏంటండి? అమ్మవారు నిత్యము నాతో ఉంటుంది, మీతో కూడా ఉంటుంది. మీతోటే ఉన్న అమ్మవారిని భగవంతుడు లేని ప్లేస్ చెప్పండి. మీతోటే ఉన్న అమ్మవారిని వెళ్ళిపో వెళ్ళిపో మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా అనడం ఏంటి? కొంచెం అర్థం తెలుసుకోవాలి పూజలు చేసేటప్పుడు. తర్వాత అమ్మవారిని ఉగ్రదేవత కదా, ఎక్కడ పెట్టాలి పూజల తర్వాత, నవరాత్రి పూజల తర్వాత అంటున్నారు. మీకు తెలియదా ఆమె ఉగ్రదేవతని పూజలు చేసేటప్పుడు? పూజల తర్వాతనే ఉగ్రదేవతని గుర్తొస్తుందా? ఉగ్రదేవత వరాలు మాత్రం కావాలి. వరాలు ఇచ్చిపోయినాక ఇక నువ్వు ఉగ్రదేవత కదా, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని పంపిస్తావా? అంటే ఉగ్రదేవత ఇచ్చే వరాలతో నీకేం పని? నువ్వు శాంతి దేవతలే పూజించాలి కదా. ఈ ఉగ్రదేవతల్లో ఉగ్రదేవతలు శాంతి దేవతలు ఉండరు. ఇప్పుడు మీరే ఉన్నారు, కోపం వచ్చినప్పుడు చాలా భయంకరంగా మాట్లాడతారు, అరుస్తారు. మీరు ఉగ్రదేవతనే మీ పిల్లలకి. మిగతా టైంలో చాలా శాంతిగా ఉంటారు, శాంతి దేవతే. అంతే, మనం భగవంతుని చూసే విధానంలో ఉంటుంది. చాలామంది భగవంతుని మన ప్రాబ్లమ్స్, మన అవసరాలు తీర్చే ఒక మనుషుల్లాగానే ట్రీట్ చేస్తున్నారు. అంటే భగవంతునితో కూడా మీరు వ్యాపారం చేస్తున్నారు. నాకు అవసరం ఉంది కాబట్టి, నాకు కష్టం వచ్చింది కాబట్టి నిన్ను వేడుకుంటా, ఈ 9 రోజులు కష్టపడి పూజ చేస్తా, ఆ 10వ రోజు నుంచి ఇంక నేను గమ్మునుంటా, నువ్వు 9 రోజుల్లో ఏదో ఒకటి ఇచ్చిపోవాలి, నేనేం కోరుకుంటా అది ఇచ్చిపోవాలి అంటున్నారు. ఏంటండి భగవంతుని దగ్గర మనము ఒక పుష్పంలాగా కూర్చోవాలి, నిల్చోవాలి. అప్పుడు కదా మన పూజ స్వీకరిస్తుంది భగవంతుడు. ఉగ్రదేవత కాదు అమ్మవారు, ఆమె ప్రసన్న దేవత. మీరు కళ్ళు పెట్టి చూడండి అమ్మవారిలోకి, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి, ఎంత పసిపాపలాగా కనిపిస్తుంది. ఈ భగవంతుడికి ఉగ్రత్వము శాంతత్వము ఆపాదిస్తే కనుక మీరు అసలు పూజలే చేయొద్దు.
కొంతమంది పండితులు కూడా ఉద్వాసన ఇలా పలకాలి అలా పలకాలని చెప్పేసి ప్రజల్ని ఎంతసేపు మీ వ్యాపారం నడుపుకునే ఉద్దేశంతో ఈ ఛానల్స్ అన్ని నడుపుకుంటున్నారు. కానీ ప్రజలకు జ్ఞానం చెప్పే ఉద్దేశం ఎవ్వరికీ లేదు, ఇక్కడ కనిపించట్లేదు నాకైతే. మీరు గొప్పవాళ్ళు కదా, మీరు అంతో ఇంత చదువుకున్నారు కదా భగవంతుని గురించి, భగవత్ తత్వాన్ని తెలియజేయండి ప్రజలకి, మహిళలకి. పాపం వీళ్ళు అమాయక గొర్రెల్లాగా 9 రోజులు పూజలు చేస్తున్నారు, 10వ రోజు నుంచి పంపించేసి అటకెక్కిచ్చేసి కొందరు దారుణంగా అమ్మవారు ఉగ్రదేవత కాబట్టి తీసుకెళ్ళి ఆ చెరువులోనూ నదుల్లోనూ కలుపుతున్నారు. ఎంత దారుణం అండి. నువ్వేమో 9 రోజులు పూజించేసి 10వ రోజు తీసుకెళ్ళిపోయి అమ్మ అమ్మ వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి నదిలో కలిపేస్తావా? ఆ నదిలో ఎన్ని క్రిమికీటకాదులు ఉంటాయి, చేపలు ఉంటాయి, రకరకాల క్రిములు ఉంటాయి, మురికి ఉంటుంది. ఆ మురికిలో పడేస్తావా? నీ కోరికలు తీర్చిపోగానే ఇక మురికిలో పడేస్తావు. ఇది కాదు పద్ధతి. అమ్మవారిని నిత్యము కొలుచుకోవాలి. అదే ఉద్వాసన గురించి వచ్చింది ఈ టాపిక్. ఉద్వాసన పలకాల్సిన అవసరం లేదు. మనం నవరాత్రుల్లో చేసినటువంటి ఒక ప్రత్యేకమైన అలంకారాలన్నీ కూడా తీసేసి నిత్య పూజలో మనం ఎలా ఉంటామో అలాగా అమ్మవారిని పక్కన ఫోటో పెట్టుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమ్మవారు వారాహి అమ్మవారు ఉగ్రదేవత కాదు, చాలా ప్రసన్నమూర్తి. ఆమె కళ్ళలోకి కళ్ళు పెడితే మీకు అర్థమవుతుంది. ఆ వైబ్స్ అనేవి నిజంగా మీ శరీరం మీద తాకుతాయి. మీరు అట్లా ప్రయత్నించారో లేదో తెలియదు. ఎంతసేపు దేవుళ్ళతో వ్యాపారం చేయొద్దు అని నేను చెప్తున్నాను. శ్రీమాత్రే నమః.